Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని కష్టాలను పోగొట్టుకోవటానికి శనివారం రోజు శని దీపాన్ని వెలిగించి రాళ్ల ఉప్పుకు సంబంధించిన ఎలాంటి పరిహారం పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఎలాంటి కష్టాలు వస్తున్నా సరే ఆ కష్టాలన్నీ పోగొట్టే శక్తి శని దీపం, రాళ్ల ఉప్పు పరిహారానికి ఉంటుంది. ఎవరైతే శనివారం రోజు గృహంలో శని దీపం వెలిగించి రాళ్ల ఉప్పు పరిహారం పాటిస్తారో వాళ్ళకి కష్టాలనేవి క్రమక్రమంగా తగ్గిపోతాయి. మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యకు వెంటనే ఏదో ఒక పరిష్కార మార్గం కనిపిస్తుంది, మనశ్శాంతి ఏర్పడుతుంది, కష్టాలన్నీ ఒక్కొక్కటిగా తీరిపోతూ ఉంటాయి. ముందు శని దీపాన్ని ఎలా వెలిగించాలంటే శనివారం రోజు ఒక నల్లటి వస్త్రం తీసుకోండి. ఆ నల్ల వస్త్రాన్ని రెండు ముక్కలుగా కత్తిరించండి. ఆ తర్వాత ఒక నల్ల దారం తీసుకోండి. ఆ నల్ల దారాన్ని కూడా రెండు ముక్కలుగా కత్తిరించండి. కొద్దిగా దూది తీసుకోండి, నల్ల నువ్వులు కొన్ని తీసుకోండి. ఇప్పుడు మీరేం చేయాలంటే నల్లదారం ముక్క, కొద్దిగా దూది, ఈ రెండింటినీ కలిపి ఒక ఒత్తిలాగా తయారు చేయండి. మళ్ళీ ఇంకొక నల్లదారం ముక్క, దూది, ఈ రెండింటినీ కలిపి ఇంకొక ఒత్తిలాగా తయారు చేయండి. అలా రెండు నల్ల ఒత్తులు తయారు చేసుకోండి. ఇప్పుడు ఒక నల్ల ఒత్తి నల్ల వస్త్రం ముక్కలో ఉంచండి, కాసి నల్ల నువ్వులు పోయండి, మూట కట్టండి. మళ్ళీ ఇంకో నల్ల ఒత్తి తీసుకొని ఇంకొక నల్ల వస్త్రం ముక్కలో ఉంచండి, నల్ల నువ్వులు కొద్దిగా పోసి మూట కట్టండి. ఇలా రెండు మూటలు సిద్ధం చేసుకోండి. ఇలా రెండు నల్ల వస్త్రం మూటలు సిద్ధం చేసుకొని ఆ నల్ల వస్త్రం మూటలనే ఒత్తిలాగా చేయండి. మొదటి నల్ల వస్త్రం మూటని ఒక ఒత్తిలాగా చేయండి, రెండో నల్ల వస్త్రం మూటని ఇంకొక ఒత్తిలాగా చేయండి. ఆ రెండు ఒత్తులు సిద్ధం చేసుకున్నాక శివాలయంలో నవగ్రహాల దగ్గర కానీ, లేదా శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర కానీ, దేవాలయానికి వెళ్ళటం వీలు కాకపోతే మీ గృహంలో పడమర దిక్కులో కానీ ఈ రెండు నల్ల వస్త్రం ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ గృహంలో పడమర దిక్కులో అయితే పీట ఉంచి పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి ఈ రెండు నల్ల వస్త్రం ఒత్తులు వేసి దీపం పెట్టండి. లేదా దేవాలయంలో నవగ్రహాల దగ్గర లేదా ధ్వజస్తంభం దగ్గర అయితే పీట ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. బియ్యపిండితో ముగ్గు వేసి మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఈ రెండు నల్ల వస్త్రం ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దీన్నే శని దీపం అంటారు. ఈ శని దీపం వెలిగిస్తే కష్టాలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అయితే శని దీపం వెలిగించాక రాళ్ల ఉప్పు పరిహారం పాటించాలి. ఆ రాళ్ల ఉప్పు పరిహారం ఏంటంటే ఏడు కణికలు రాళ్ల ఉప్పు తీసుకోండి, అంటే ఏడు పలుకులు రాళ్ల ఉప్పు తీసుకోండి. ఒక తెల్ల వస్త్రం తీసుకోండి. ఈ తెల్ల వస్త్రంలో ఈ ఏడు కణికలు ఏడు పలుకుల రాళ్ల ఉప్పు వేసి మూటగట్టి ఇంట్లో పూజ గదిలో ఆ మూట ఉంచండి.
పూజ గదిలో దీపం పెట్టి ఆ మూటకు అగరబత్తులు చూపించి ధూపం వేసి నమస్కారం చేసుకొని కష్టాలన్నీ కరిగిపోవాలని ప్రార్థించి ఆ మూట తీసుకొని మీ ఇంట్లో దక్షిణం గోడ ఎక్కడుందో ఆ దక్షిణం గోడ వైపు ఎత్తులో ఒక గిన్నె ఉంచి ఆ గిన్నెలో ఈ మూట పెట్టండి. అంటే ఎవరు దాన్ని తాకకుండా చూసుకోవాలి. దక్షిణం వైపు గోడ వైపు కొంచెం ఎత్తు ఎక్కువ ఉంటే కనుక ఆ ఎత్తులో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఈ మూట ఉంచాలి. మళ్ళీ వచ్చే శనివారం వరకు ఆ మూట అలాగే ఉంచాలి. మళ్ళీ వచ్చే శనివారం ఏం చేయాలంటే ఆ మూట విప్పి మూటలో ఉన్నటువంటి ఏడు కణికలు, ఏడు పలుకుల రాళ్ల ఉప్పు తీసి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో పోయండి. మళ్ళీ అదే తెల్ల వస్త్రాన్ని ఉపయోగించుకొని కొత్తగా ఏడు కణికలు రాళ్ల ఉప్పు, ఏడు పలుకులు రాళ్ల ఉప్పు వేసి మళ్ళీ మూట కట్టి పూజ గదిలో పెట్టి ధూపం చూపించి అగరబత్తులు చూపించి మళ్ళీ దక్షిణం వైపు గోడలో పై భాగంలో ఆ పళ్ళెంలో లేదా గిన్నెలో ఆ మూట ఉంచండి. ఇలా వారానికి ఒకసారి మూటలో ఉన్న ఉప్పు చెట్టులో పోయండి. అదే తెల్లటి వస్త్రంతో మళ్ళీ మూట కట్టి దక్షిణం వైపు గోడ పై భాగంలో ఈ ఉప్పు మూటను ఉంచండి. ఇలా ఎనిమిది శనివారాలు ఉప్పు మూటను ఉంచిన తర్వాత ఎనిమిదో శనివారం ఆ తెల్ల వస్త్రంతో పాటుగా ఈ రాళ్ల ఉప్పును కూడా చెట్టు మొదట్లో వేసేయండి. ఎనిమిదో శనివారంతో ఈ రాళ్ల ఉప్పు పరిహారం కూడా అయిపోతుంది. శనివారం శనిదీపం వెలిగించటం, ఈ రాళ్ల ఉప్పు పరిహారం పాటించడం చేస్తే సమస్యలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. ప్రతి సమస్యకు మంచి పరిష్కార మార్గం కనిపిస్తుంది. జీవితంలో మనశ్శాంతి ఏర్పడుతుంది. పండగల సమయంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం ఆనందదాయకంగా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జీవితంలో ఆర్థిక పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు అధిగమించటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఖర్చులు ఎక్కువైపోయినప్పుడు ఖర్చులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలతో చికాకులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.